Mallikarjuna Mutya alias Appaji నిజమా? నిజమైన గురూజీయా? నిజమైన బాబానా? లేకపోతే అబద్ధపు బాబానా? ఫేక్ బాబానా అనేది చాలామందికి చాలా అనుమానాలు ఉన్నాయి. మనం చాలామందిని కాంటాక్ట్ అయిన తర్వాత కూడా చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. కొంతమంది ఆయన appaji FAKE అని చెప్తున్నారు, మరికొంతమంది appaji దగ్గరికి మేము వెళ్ళినాం, స్వయానా మేము వెళ్ళినాం, appaji మా పేరు చెప్తున్నాడు, మా నాన్న పేరు చెప్తున్నాడు, ఆఖరికి మా సర్వే నెంబర్ కూడా చెప్తున్నాడు. appaji నిజం, నిజమైన అప్పాజీగానే మేము ఆయన్ని భావిస్తాం, పూజిస్తాం, ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన యొక్క ఆశీర్వాదాలు తీసుకుంటామని మరికొంతమంది చెప్తున్నారు. సో మనం నిన్న ఒకళ్ళతో మాట్లాడటం జరిగింది. నిన్న మాట్లాడిన సందర్భంలో ఆయన appaji కొంచెం ఫేక్గానే కనిపించింది నాకైతే అనే ఆయన ఒపీనియన్ చెప్పిండు. ఆ తర్వాత మనకి ఆయన నిజస్వరూపం బయటపడ్డది. ఇప్పుడు మనకి కొంచెం కొంచెంగా ఆయన యొక్క నిజస్వరూపం ఏంది, ఆయన ఎలాంటి మనసాక్షి చెందినవాడు, అసలు ఆయన ఆయన యొక్క మనసు ఎలా ఉంటుంది, ఆయన ఆశ్రమం ఎలా ఉంటుంది అనేది ఒకసారి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి ఇప్పటివరకు మన జూబ్లీ టైమ్స్ టీవీని సబ్స్క్రైబ్ చేయకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం చేయండి. నేను మీ జతిన్, చాలామందికి షేర్ చేయండి. ఇదన్నీ కూడా మనం సేకరించిందంతా కూడా కొంతమంది అక్కడికి లైవ్లోకి వెళ్ళి మరికొంతమంది వెళ్ళారు కదా, వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నది మాత్రమే మనం సేకరించి appaji నిజమైన వాడిగా చాలామంది అంటున్నారు. సో అసలు appaji నిజ నిజమైన వాడా అబద్ధమైన వాడా పక్కకు పెడితే మంచి మానవత్వం కలిగి ఉన్న స్వామి appaji స్వామి అలియాస్ mallikarjuna muthya. ఎందుకంటే ఈ మాట ఎందుకంటున్నానంటే నేను ఇప్పుడు ఒకటే చెప్తున్నా, ఏంటయ్యా అంటే ఇక్కడ ఏ బాబా అయినా సరే కొంతమంది నిజమైన బాబాలు ఉంటారు, కొంతమంది బురుడి బాబాలు ఉంటారు, అది నిజం. కానీ మానవత్వంతో కూడుకున్న నిజమైన బాబా appaji బాబా.
ఉమ్.
ఎందుకు చెప్తున్నానయ్యా అంటే appaji వాళ్ళ దగ్గరికి వచ్చినటువంటి భక్తుల కాడ చిల్లి గవ్వ కూడా తీసుకోవట్లే.
ఇక్కడ నుంచి కరెక్ట్గానే
ఇప్పుడు appaji ఉన్న రేంజ్లో ఒక వందల కోట్లు అంటే వచ్చి పడతాయి, అయినా కూడా ఒక్క గవ్వ కూడా తీసుకోవట్లే. తర్వాత appaji ఆశ్రమానికి వచ్చిన ప్రతి ఒక్క భక్తుడికి అద్భుతమైనటువంటి భోజన సౌకర్యం ఉచితంగా కల్పించిండు.
ఏం కెమెరా రాంగ్ వచ్చింది? ఆ, వచ్చింది వచ్చింది వచ్చింది.
మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ఒకవేళ మనకు ఆకలి అయితే అక్కడ అన్నదానం ఉంటే తింటాం, లేకపోతే పక్కన హోటల్లో ఎక్కడో తిని దర్శనం చేసుకొని బయటకు వస్తాం.
ఓకే,
కానీ appaji దగ్గరికి పోయినవాడు ఎవడు కూడా కడుపు కట్టుకుని ఎండిపోవద్దు, కడుపు ఎండిపోవద్దు అని చెప్పి అద్భుతమైనటువంటి భోజనం ఏర్పాట్లు చేయించిండు.
ఎన్ని ఉన్నాయి ఒకసారి చూసుకుంటా.
మరోపక్క appaji దగ్గరికి ఇప్పుడు వేలాది మందిగా జనాలు వెళ్తున్నారు కాబట్టి ఆయన ఈ రోజు కలవకుంటే మళ్ళీ దూరం నుంచి వచ్చి పోతుంటాం కదా, ఈ రోజు కలవకుంటే రేపు ఎలా మళ్ళీ మన హోటల్లో లాడ్జీలు తీసుకొని హోటల్ రూమ్స్లలో తీసుకొని అక్కడ స్టే చేసి appaji దగ్గర పోయి మళ్ళీ కలిసి ఆ రోజు కలిసి మళ్ళీ పోతే మూడు రోజులకి గాను హోటల్ రూమ్ రెంట్ పడుతుంది కదా.
అయిపోయింది అయిపోయింది. మళ్ళీ లాస్ట్లో ఉంటుందేమో మేబీ. ఇదొకటి, లాస్ట్లో ఒకటి,
అందుకు గాను ఆశ్రమంలోనే సపరేట్గా మూడు విడతలుగా మూడు మూడు విడతలుగా రూమ్ సదుపాయం కలిగించిండు appaji.
అంతే, ఆ రెండే.
ఇవన్నీ బురిడి కొట్టించే బాబా ఒకవేళ చేయాలి అంటే చేయొచ్చు, అక్కడ ఆశ్రమంలో పడబెట్టి కూడా డబ్బులు తీసుకోవచ్చు. కానీ ఆ బాబా ఉచితంగా ప్రతి ఒక్కళ్ళకి ఉచితంగా నేను అన్నీ అందించాలనే ఉద్దేశంతో appaji చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నాడు ఆయన సన్ని సన్నిధికి వచ్చిన వాళ్ళకి. ఎందుకంటే ఇప్పుడు మనం చాలా చాలా టెంపుల్స్ చూస్తాం అండ్ ప్రతి దుక్కులో మినిమం ప్రదక్షిణ ఫీజు అని, తర్వాత మిగతా ఫీజులు అన్నీ ఉంటాయి.
ఇది పెట్టుకున్నా, ఇది వద్దా?
కానీ appaji దగ్గర అలాంటిది ఏది కనపడట్లేదబ్బా.
ఇదే పెట్టుకొని వెళ్ళా నేను.
ఎంత సింప్లిసిటీగా చిన్న పిల్లాడి మాదిరిగానే ఆడికొచ్చి ఆడుకోవటం, ఆయన చేసే చిలిపి పనులు కూడా చాలామందిని ఫేక్ అని చెప్పి మాట్లాడటానికి గురితీస్తున్నాయి.
నమస్తే, welcome to E six T V. ఇదా?
కానీ వాస్తవానికి ఆయన ఆయన దగ్గరికి కాదు, సినీ సెలబ్రిటీ దగ్గరికి ఎవరన్నా పోయి ఒక ఫోటో దిగుదామంటే బౌన్సర్లు నెట్టేస్తారు. కానీ మరి ఆయన దగ్గర appaji దగ్గర బౌన్సర్లు లేరుగా. ఏ భక్తుని స్పాన్సర్ చేయమన్నా వంద మందిని స్పాన్సర్ చేసే దమ్ము appaji దగ్గర ఉంది. ఏ భక్తుడైనా స్పాన్సర్ చేస్తారు, నాకు ఒక వంద మంది బౌన్సర్లు ఇవ్వండి, వీళ్ళు జనాలు నా మీద ఎగబడుతున్నారంటే స్పాన్సర్ చేస్తారు. కానీ ప్రజల మధ్యనే నేను తిరుగుతా, ప్రజల కోసమే, ప్రజలు నా దగ్గర దేవుడు ఉన్నాడా లేడా అనేది నమ్మినా నమ్మకున్నా కూడా నా దగ్గరికి వచ్చిన భక్తులకు మాత్రం నిజమే చెప్తా అని appaji చెప్పడం జరుగుతుంది. రీసెంట్గా శివ స్టూడియోస్ అని చెప్పి యాంకర్ శివ వెళ్ళటం జరిగింది. వెళ్ళి appaji గారు నేను కలవాలి, ఇంటర్వ్యూ తీసుకోవాలని ఆయన మాట్లాడటం జరిగిందంట. జరిగిన సందర్భంలో ఆయన గంటన్నర రెండు గంటల తర్వాత శివన్ రమ్మని ఒకసారి పైకి అని చెప్పి ఆయన పిలిచి, మీ నాన్న పేరు ఇది, మీ భూమి మీకు సర్వే నెంబర్లో చిన్న లిటిగేషన్ ఉంది, మీ భూమి సర్వే నెంబర్ అది, మీ అన్న ఫోన్ నెంబరు లాస్ట్కి ఇదే ఉంటుంది కదా, ఈ ఇంట్లో మీ ఇంట్లో ఎవరిది ఈ ఫోన్ నెంబర్ అని చెప్పి అట్లా అడగడం జరిగిందంట. దీనివల్లనే నేను కూడా నమ్మడం జరుగుతుంది. ఎందుకంటే appaji సరే చాలామంది బాబాల వల్ల, తర్వాత చాలా అన్ని అన్ని కులాలకు సంబంధించి అందరి పెద్దల దగ్గర చాలామంది ఎదురు దెబ్బలు తిన్న వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు సైబర్ క్రైమ్ అని వస్తుంది, తర్వాత మిగతా క్రైమ్లను వస్తున్నాయి, ఎక్కడికి వెళ్ళినా కూడా డబ్బులు దండుకునే బ్యాచ్ చాలా ఉన్నాయి. కానీ ఇక్కడ ఏది కూడా ఒక్క రూపాయి తీసుకోవట్లేదు కాబట్టి అప్పాజీని నమ్మటంలో ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకోటి ఎట్ the same time ఆయన తీసుకోకపోవటం కాకుండా ప్రజలకి సహాయం చేస్తుండు, ప్రజలకు వచ్చిన ప్రజలకి భోజన సౌకర్యం కల్పిస్తుండు, రూమ్ సౌకర్యం కల్పిస్తుండు. ఆయన నా నిన్న చాలామంది appaji డబ్బున్న దగ్గరికి వెళ్తుండు, ఎమ్మెల్యేల దగ్గరికి వెళ్తుండు, ఎంపీల దగ్గరికి వెళ్తుండ్రు అని మనం కూడా నిన్న మాట్లాడినాం. కానీ ఆ appaji ఎందుకు వెళ్తుందని మనం గ్రౌండ్లో రిపోర్ట్ తీస్తే appaji ఆ ఎమ్మెల్యేల దగ్గర ఉన్నటువంటి మధ్యతరగతి పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి అప్పాజీని రిక్వెస్ట్ చేస్తున్నారట. అన్న రా appaji గారు రండి, స్వామి రండి, వచ్చి మా ఎమ్మెల్యేలు ఆశీర్వదించండి, మా ఎంపీలను ఆశీర్వదించండి అంటున్నారు. appaji కూడా ఎక్కడా ఓవర్ యాక్టింగ్గా మాట్లాడలే. నేను ఇది చేస్తాను, భూమి భూగోళంలో అది చేస్తాను, భూగోళాన్ని ఇది చేస్తానని ఎప్పుడూ మాట్లాడలే. నా దగ్గరికి వచ్చినటువంటి నమ్మి వచ్చినటువంటి ప్రజలకి నిజాలు చెప్తా అని మాత్రమే చెప్తున్నాడు ఆయన. అంతే తప్ప చాలామంది లాగా నేను మీకు అది చేస్తాను, మీ జీవితాన్ని మార్చేస్తాను, మీ జీవితాన్ని వెయ్యి కోట్ల పడిగెత్తిస్తాని ఎక్కడా కూడా అలాంటి అబద్ధపు మాటలు appaji చెప్పట్లేదు.
నేను నేనే నిన్న మా నిన్న మాట్లాడిన appaji గురించి, ఏంటి appaji FAKE అంటున్నారు కొంతమంది, మరి మరి కొంతమంది కామెంట్లలో చూస్తే చాలామంది అన్నా నువ్వు నువ్వు మీరు ఫేక్ అన్నా అది ఫేక్ అన్నా అని చాలామంది ఫోన్ మాట్లాడిన వాళ్ళకి పెడుతున్నారు. కాబట్టి ఈరోజు ఈ వీడియో చేయడం జరుగుతుంది. మీకు మీరు appaji దగ్గరికి వెళ్తే మీ మీకు ఆయనతో ఉన్నటువంటి ఎక్స్పీరియన్స్ ఎలా ఉందనేది కూడా ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. కామెంట్ చేస్తేనే కదా చాలామంది జనాలకు తెలుస్తుంది. ఎందుకంటే లేదంటే తెలిసి తెలియకుండా appaji మీద రూమర్లు వేయొచ్చు, అది వాళ్ళని తప్పుపట్టలేం. కానీ appaji దగ్గరికి వెళ్ళినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో మీరు క్లియర్గా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. మరోపక్క appaji అక్కడ దైవానుగ్రహానికి చెందినటువంటి వ్యక్తిగా కనపడుతున్నాడు. ఎందుకంటే ఆయన దగ్గర దేవుడు ఉన్నాడా లేడా అనేది పక్కకు పెడితే దైవానుగ్రహం పొందిన మానవుడిలా కనపడుతున్నాడు ఆ యొక్క appaji స్వామి. ఇరవై మూడు సంవత్సరాల appaji స్వామి. appaji స్వామి హనుమంతరాయ ముత్య వాళ్ళ యొక్క తండ్రి గారి బాటలోనే నడుచుకుంటూ, ముత్య అంటే చాలా పెద్ద గొప్పోడు అనే కన్నడ పదాన్ని యొక్క అర్థాన్ని నిజం చేయాలని చెప్పి appaji తిరుగుతున్నాడు తప్ప ఎవరొక్కరిని కూడా మోసం చేయాలని కానీ, లేదా ఎవరినైనా మోసపోయిన వాళ్ళని మళ్ళీ మళ్ళీ మోసం చేయాలని కానీ appaji ఉద్దేశంలో లేదట. తర్వాత appaji ఇప్పుడు మనం యాంకర్ గురించి మాట్లాడుకున్నాం కదా, ఆ యాంకర్ నిజంగా వాస్తవానికి ఆయన ఒక ఆయన జరిగినటువంటి ఎక్స్పీరియన్స్ అద్భుతంగా వివరించిండు. అంటే ఆ appaji ఇంత మంచోడా, నేను నేనేదో చేద్దాం అనుకుంటే ఇంత మంచోడా అని ప్రజలు షాక్ అవుతున్నారట. చాలామంది మనకు పాజిటివ్ కామెంట్లు పెట్టిర్రు. appaji అనే ఆయన దేవుడు కాకపోయినా సరే దైవానుగ్రహం మాత్రం ఆయనకున్నది, ఆయన చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి అని చెప్పి చాలామంది చెప్పడం జరుగుతుంది. మరి కొంతమంది ఏమో బురిడి బాబా అంటున్నారు, ఫేక్ అంటున్నారు. ఎవరైనా సరే అప్పాజీని ఫేక్ అనే ముందు వాస్తవానికి నిజానికి కూడా ఆయన ఎక్కడుంటాడు అంటే యాద యాదగిరి జిల్లా దగ్గర ఒక చిన్న మొహల్లా రోజా అనే ఆ టౌన్లో ఉంటాడట. ఆశ్రమం కూడా అక్కడే ఉంటుంది. మీరు అప్పాజీని అబద్ధపు మనిషి అని మీరు డిసైడ్ చేసే కంటే ముందు అక్కడికి వెళ్ళి ఒకసారి అప్పాజీతో మనస్ఫూర్తిగా మాట్లాడి ఆ తర్వాత కూడా మీకు appaji FAKE అనిపిస్తే అప్పుడు క్లియర్గా వచ్చి చెప్పండి, బయట చెప్పండి, తప్పేం లేదు. కానీ appaji వ్యవహారం చూస్తుంటే appaji వ్యవహారం ఏదైతే ఉందో, appaji ఇక్కడ ఆయన చేస్తున్నటువంటి ఏర్పాట్లే దీనికి నిదర్శనం. ఆయన మాయగాడు కాదు, మాంత్రికుడు కాదని చెప్పడానికి. ఎందుకంటే appaji అక్కడ క్లియర్గా ఉన్న వాళ్ళకి, ఆయనకున్న వారికి సదుపాయాలన్నీ కూడా కల్పిస్తున్నారట. మరి అంత ఉచిత సదుపాయాలు కల్పిస్తున్నటువంటి అవసరం అప్పాజీకి ఏముంది? appaji అనుకుంటే ఐదు వందలు టోకెన్ పెట్టచ్చు, వెయ్యి రూపాయలు టోకెన్ పెట్టచ్చు, దైవానుగ్రహం మీకు పొందు మీకు కూడా పొందజేస్తానొచ్చు, మీకు కూడా ఇదిగోండి మీకు ఒక పది లక్షలు ఒక రోజుల్లోనే సంపాదించేంత కెపాసిటీ మీకు అనుగ్రహిస్తున్నా అని చెప్పొచ్చు. కానీ ఏవి చెప్పకుండా ఆయనకి తోచినటువంటి, ఆయన మనసులో అనిపించినటువంటి మాటను చెప్పడం ద్వారాగా ప్రజలు బాగా కనెక్ట్ అయ్యారు appaji స్వామి గారికి. సో appaji స్వామి గారు నిజానికి కూడా ఆయన రియల్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకు రియల్ అంటున్నాయా అంటే అక్కడికి పోయిన వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. ఇప్పుడు ఏ మనిషి అయినా సరే ఇప్పుడు ఏదన్నా అకౌంట్ నెంబర్లు తర్వాత మిగతా అన్నీ వీళ్ళు ముందుగానే తీసుకొని ఆ తర్వాత వాళ్ళు వచ్చినాక ఇదంతా ప్రీ ప్లాన్డ్గా ప్రిపరేషన్గా ఒక ప్రోగ్రామ్ లాగా చేయట్లే వాళ్ళు. వెళ్ళటం వెళ్ళటంతోనే అక్కడ ఉన్నటువంటి ప్రజలని ఆప్యాయంగా వాళ్ళ పేరు పెట్టి పిలిచి వాళ్ళ యొక్క పొలాల పంచాయతీలు కానీ తర్వాత మిగతా పంచాయతీలు కానీ జీవితంలో ఉన్నటువంటి సమస్యల్ని కూడా నేను సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తాను కానీ మిమ్మల్ని విమర్శించే ప్రయత్నం చేయనని ఆయన క్లియర్గా చెప్తుండు. ఏ రేవలైతే బ్లాక్మెయిల్ కూడా చేస్తారు కొంతమంది, నీకు ఈ సమస్యలు ఉన్నాయి, ఇది తీరుస్తా ఇది తీరుస్తా అని. కానీ ప్రతి ఒక్క పర్సనల్ ప్రాబ్లమ్స్ కూడా చెప్పి న్యాయబద్ధంగానే నేను నా మనసుకు దోచినట్టు మీకోసం ప్రార్థిస్తాని appaji చెప్తున్నాడట. మరి ఇంత మంచి అప్పాజీని ఫేక్ అని అనటం కంటే ముందు ఏదైతే వాళ్ళ యొక్క ఆశ్రమం ఉందో అక్కడికి పోయి ఒకసారి పరిశీలించి, ఆయన అంటున్నట్ట నాకు అసలు ఈ పబ్లిసిటీ వద్దు, పబ్లిసిటీ చేస్తే నాకు పబ్లిసిటీ నాకు దేనికి, నేను నాకు దేనికి ఉపయోగపడదు ఆ పబ్లిసిటీ, నేను ఏదున్నా నా ప్రజల కోసం, నా దగ్గరికి వచ్చినటువంటి భక్తుల కోసం పోరాడతాను, వాళ్ళ యొక్క సమస్యల మీద నేను పో నేను పో నేను పోరాడి నేను యొక్క వాళ్ళ సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తానని చెప్పి appaji చెప్పడం జరుగుతుందట. మరి కొంతమంది కొడుతున్నారు అంటుండు, కొట్టడం కాదు అది, ఏ మనిషికైనా చిరాకు అనేది ఉంటుంది. ప్రతి మనిషి దగ్గరికి పది మంది పోయింది ఒక తీరుగా ఉంటుంది, వెయ్యి మంది పోయింది ఒక తీరు ఉంటుంది. వెయ్యి మంది పోయి కూడా డిసిప్లైన్గా వెయ్యి మంది ఉన్నారా అంటే వెయ్యి మంది డిసిప్లైన్గా ఉండట్లేదు, అది మన తప్పు. అక్కడ క్లియర్గా ఆయన మంచి క్లారిటీతో ఉన్నాడు appaji స్వామి. సో హనుమంతరాయ ముత్య గారికి వేల దండాలు పెడుతున్నారు ప్రజలు. ఇలాంటి అద్భుతమైనటువంటి తండ్రి బాటలో నడిచినటువంటి కొడుకును చూసి చాలా గర్వపడుతున్నామని చెప్పి అప్పాజీకి సంబంధించినటువంటి భక్తులు ఎవరైతే ఉన్నారో హనుమంతరాయ ముత్యని కొలుస్తున్నారట అక్కడ. ఎందుకంటే ఆయన హనుమంతరాయ సామాజిక కార్యకలాపాలు చాలా చేసినట్టు అద్భుతంగా కర్ణాటకలో. కాబట్టి ఈరోజు అప్పాజీకి కూడా అంత అద్భుతమైనటువంటి పేరు వచ్చింది. అప్పాజీని విమర్శించే ముందు ఎవరైనా సరే ఒకసారి ఆయన ఆశ్రమానికి వెళ్ళి అక్కడ మీకు నిజం అనిపిస్తే నిజం, అబద్ధం అనిపిస్తే అబద్ధం కరాఖండిగా చెప్పండి. మీకు ఆ వాక్ స్వాతంత్ర హక్కు మీకుంది కాబట్టి, appaji ఎవరి దగ్గర డబ్బులు తీసుకుని ఎవరిని మోసాలు చేయట్లేదు కాబట్టి అప్పర్ అప్పాజీని విమర్శించడం అనేది మానుకుంటే చాలా బాగుంటుందని చెప్పి జూబ్లీ టైమ్స్ టీవీ వేదికగా నేను విన్నవించుకుంటున్నాను. Thank you so much.